తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాద పవిత్రతను టీడీపీ వారు తమ స్వార్థ రాజకీయాలకు వాడుకుంటున్నారని వైఎస్ఆర్ పార్టీ బీసీ విభాగం జోనల్ ఇన్ఛార్జ్ బొట్ల రామారావు అన్నారు. స్థానిక నెల్లూరు బస్టాండ్ వద్ద గల విఘ్నేశ్వర స్వామి గుడిలో చంద్రబాబు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ టెంకాయలు కొట్టారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ స్నాతక విభాగం zonal incharge Botla Subbarao, corporator Imran Khan, B C నాయకులు చావలి శివప్రసాద్, వైఎస్ఆర్ పార్టీ నాయకులు మీరావళి, బూరెడ్డి రమణమ్మ, మట్టే రాఘవ, కుట్టుబోయిన కోటి యాదవ్, వెంకటేశ్వర్లు, వాకా రమేష్ తదితరులు బాగున్నారు.
నేను కలుస్తాను సార్, దానికోసం ఫోన్ చేశాను. ఓకే ఓకే, నేను కలుస్తాను సార్, దానికోసం ఫోన్ చేశాను. ఓకే.
నెల్లూరు బస్ స్టాండ్ రమ్మా, Nellore bus stand, Nellore bus stand.
నేను తర్వాత నిలబడతాను, ఊరకు ఒకసారి నిలబడితే.
ఏం కాదు.
ఒక నిమిషం.
కృష్ణానామధేయస్యాం నాగలక్ష్మీ నామధేయస్యాం లహరి నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్యాం మాల్యాద్రి స్వామి నామధేయస్యాం సత్యవేణి నామధేయస్యాం జాన్విష నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్యాం పచ్చనోళ్ళ గోత్రోద్భవస్యాం కృష్ణానామధేయస్యాం నాగలక్ష్మీ నామధేయస్యాం లహరి నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్యాం వెంకటర వెంకట వెంకటరమణ నామధేయస్యాం తేజనాగ కార్తిక్ నామ సాత్పాటి గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్యాం ఉమా నామధేయస్యాం సోఫియా నామధేయస్య సహ కుటుంబ స్వామి అస్మాకం మమ సహ కుటుంబస్య సబాంధవస్య సపుత్రికస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య చ కరి మమ కుటుంబ సౌఖ్యార్థం మమ గృహే మహాలక్ష్మి స్థిరనివాస యోగ్యత సిద్ధ్యర్థేన నిర్విఘ్నేన సర్వకార్యేషు మహాగణాధిపతి అనుగ్రహ సిద్ధ్యర్థేన పాదపూజ అర్చనాం చ కరిష్యే. నమస్కారం. కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః యథా ఫలసిద్ధిరస్తు.
చూడండి.
శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం భూతాయ నమః దేవతాభ్యో నమో నమః. యథా శ్రీ కాళస్మి దేవతాభ్యో నమో నమః. ఓం విచారం వివాహే ప్రదేశే నిర్గమే సంగాయతే పాతాఘాత్రణా భువనస్య యత్పతి దేవకర్తర్త భగవాన్ దేవాయ దేవతాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ.
అంటే వాళ్ళు
జై మహాగణాధిపతి స్వామి వారికి జై, మహాగణాధిపతి స్వామి వారికి జై, స్వామి వారికి జై. హర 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 మహాదేవ శంభో శంకర భక్తవత్సలాయ నమో నమః. యోగ్యతా సిద్ధిరస్సు శతమానం భవతి ఆయుష్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అభీష్ట సిద్ధిరస్సు మనోవాంఛాఫల సిద్ధిరస్సు రాజకీయ రంగేన ఉన్నతోన్నత సిద్ధి ప్రాప్తి సిద్ధిరస్సు మహాగణాధిపతి దివ్య పాదోదకం పావనం శుభం.
అన్న ఒక్కసారి
ఆయుష్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మహాగణాధిపతి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్సు దివ్యపాదార్ఘ్యం శిరసాం ధారయిత్వా అకాల మృత్యుహరం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయార్థం.
అన్న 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 ఇంకోటి తీసుకొని కొట్టన్నా సుబ్బారావు అన్న ఇంకోటి కొట్టు.
మీడియా మిత్రులకు నమస్కారం. మనం చూస్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీ మీద విషం చిమ్మి ఈ ప్రతిపక్ష పార్టీని నామరూపాలు లేకుండా చేయాలనే దానికోసం సాక్షాత్తు దేవదేవుడైనటువంటి అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని, తిరుమలను కూడా రాజకీయ అంశంలో చేర్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉండాల్సినటువంటి వ్యక్తి లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలతో కలిసినటువంటి నూనె కల్తీ అయిందని ఆరోపించడం, ఎటువంటి ఆధారాలు లేకుండా ఆరోపించి ఆ నెపాన్ని ప్రతిపక్ష మొన్నటి వరకు ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి, ఆయన యొక్క పాలక వర్గానికి ఆపాదించడం ఇది సో చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్తా ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బీజేపీ కానివ్వండి, అట్లాగే తెలుగుదేశం పార్టీ కానీ వీళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామిని వెంకన్న చౌదరిగా పోల్చినటువంటి దుర్మార్గమైనటువంటి స్థితిని మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ రోజు కూడా తిరుమలలో చెప్పులు లేకుండా ఆయన యొక్క పూజకు పోయినటువంటి పరిస్థితి లేదు. బూట్లతోటి, నల్లని బూట్లతోటి ఆయన ఫోటోలు కానీ వీడియోలు కానీ చూస్తే నల్లని బూట్లు వేసుకొని తిరుమలలో ఆయన సంచరించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి వ్యక్తి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకాలైనటువంటి ఏదైతే వరద, విజయవాడలో ఉన్నటువంటి వరద ముప్పు ప్రాంతంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీవ్రంగా వైఫల్యం చెంది ఆ విషయాన్ని మీడియా పలు సంస్థలన్నీ కూడా ముందుకు తీసుకొస్తున్నటువంటి స్థితి కానీ, ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ విషయంలో కానీ వీటన్నింటిలో కూడా జాతీయ మీడియా కూడా స్పందిస్తున్నటువంటి విధానాన్ని చూసి ఓర్వలేనటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు దారుణంగా విమర్శలు పూనుకున్నటువంటి విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ఏ మతానికి సంబంధించినటువంటి భారతదేశం ప్రజాస్వామ్యమైనటువంటిది కసుమూరు కాళేశావల్ని అందరూ కూడా దర్శించుకుంటూ ఉంటారు, ముసల్మాన్ అయినా కూడా. మనకు ఒంగోలులో చూస్తే మస్తాన్ దర్గా దగ్గర కూడా అనేక మంది భక్తులు పోతుంటారు, ఆ పేర్లు కూడా పెట్టుకుంటారు. గుణదల మేరీ మాత దగ్గరకు పోతుంటారు, అన్ని మతాల వాళ్ళు పోతుంటారు. వెంకటేశ్వర స్వామి దగ్గర దగ్గర కూడా నాకు తెలిసినటువంటి ఎంతో మంది ముసల్మాన్స్ కానీ క్రిస్టియన్స్ కానీ వెళ్ళి భక్తి శ్రద్ధలతో పూజ చేసేటటువంటి పరిస్థితి ఉంటే మతాల మధ్య వైషమ్యాలు, కులాల మధ్య వైషమ్యాలు తీసుకురావడమే కాకుండా కుట్రపూరితంగా ఈ యొక్క చరిత్రను కూడా మార్చాలని వెంకన్న చౌదరి వెంకటేశ్వర స్వామి అని చెప్పి చెప్పడం, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడికి సంబంధించినటువంటి వెంకటేశ్వర స్వామి శ్రీకృష్ణ పరమాత్ముని ఆయన యొక్క రూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని అవమానించడం ఈ యొక్క వెంకటేశ్వర స్వామి భక్తులు అంతర్జాతీయ స్థాయిలో గ్రహిస్తున్నారు. ఏమాత్రం ఆ నిజం లేనటువంటి నిరాధార ఆరోపణలు చేసి మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఈ యొక్క పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి జోలికి మీరు రావడం ఖచ్చితంగా మీరు భూస్థాపితం కావడానికి మొదలైంది. ఖచ్చితంగా మీకు ఆ దేవాదేవుడు శిక్ష విధిస్తాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చినటువంటి దేవాలయ పూజలు పరిరక్షణ ఏదైతే లడ్డూ ప్రసాదం పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని ఆపాదించి దాన్ని చెడుగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వారందరూ కూడా బుద్ధి చెప్పేదానికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పూజల్లో భాగంగా ఒంగోలులో ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి దగ్గర మేము పూజలు చేస్తున్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు
మా ప్రియతమ నేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒంగోలు నియోజకవర్గంలో ఇరవై ఒకటో డివిజన్లో ఉండేటువంటి విఘ్నేశ్వరుడైనటువంటి ఈ ఆలయంలో మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి బుద్ధిని ప్రసాదించు స్వామి, మరి దేశవ్యాప్తంగా మంచి ఆదరణ కలిగినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆ కలియుగ దేవుడు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మరి వారిని సైతం కూడా రాజకీయాల్లో లాగి కేవలం గడిచినటువంటి వంద రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ఎటువంటి కూడా సూపర్ సిక్స్ కానివ్వండి, అలాగే వాళ్ళకు ప్రజలు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేక కేవలం డైవర్షన్ పాలిటిక్స్లో కూడా ఇవాళ కలియుగ దేవుణ్ణి లాగి రాష్ట్ర ప్రజల్ని చాలా అవహేళన చేస్తున్నటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. ఎలాగంటే మొన్న జరిగినటువంటి విజయవాడ వరదల్లో కనీసం అక్కడ ప్రజలను ఒక రోజు ముందలైనా సరే మీరు దీని మీద చూపించినటువంటి శ్రద్ధ విధేయత చూపించినట్టయితే యాభై మంది వరకు ప్రాణ నష్టం జరిగి ఉండేది కాదు.
జగన్మోహన్ రెడ్డి గారి మా అధినాయకుడి పిలుపు మేరకు స్థానిక నెల్లూరు బస్టాండ్లోని విఘ్నేశ్వర స్వామి టెంపుల్లో సాంస్కృతిక విభాగం ఆధ్వర్యంలో జో బీసీ జోనల్ ఇన్ఛార్జి బొట్ల రామారావు గారు, అలాగే స్థానిక కార్పొరేటరు ఇమ్రాన్ ఖాన్ గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి చావలి శివప్రసాద్ గారు, కటారి ప్రసాద్ గారు, మేరావలి గారు, అలాగే భూమిరెడ్డి రమణమ్మ గారు, మట్టె రాఘవ గారు, కుట్టుపోయిన కోటి యాదవ్ గారు, మన వెంకటేశ్వర్లు గారు, ఇతరితర తదితర బాకా రమేష్ బ్రదర్స్ వీళ్ళందరూ కూడా ముల్లంగి రవీంద్ర రెడ్డి గారు కానీ అందరూ స్థానిక నాయకుల ఆధ్వర్యంలో చంద్రబాబు పాపాలు వైదొలిగి ఈ రాష్ట్రానికి మంచి జరగాలని ఒక సద్బుద్ధి చంద్రబాబు నాయుడు కలగాలనే ఉద్దేశంతో స్థానిక స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. అలాగే విఘ్నేశ్వరుడికి కూడా పూజ చేయడం జరిగింది. మరి ఈ మధ్య వాళ్ళు ఇది మంచి ప్రభుత్వం అని స్టిక్కర్లుగా అంటిస్తూ ఉన్నారు. మేము అంటా ఉన్నాం ఈ ప్రభుత్వం ముంచే ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అందరికి కూడా అమ్మఒడి ద్వారా ముగ్గురికి ఇస్తామని చెప్పి, అలాగే పెన్షన్లు కానీ అన్నీ కూడా ఎక్కువగా ఇస్తామని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా అధికంగా ఇస్తామని మాయ మాటలతోటి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీలో తెల్లముఖం వేసి ఈ పథకాలు మేము అమలు చేయలేము, ముందుకు పోలేము అని తేల్చారు. మరి వీళ్ళ పాపాలకి తోడు వరదలు వచ్చినాయి. ప్రజలు సహించినటువంటి దేవుడు సహించలే. ఆ వరదలు కూడా వీళ్ళు చిత్తశుద్ధి ఎదుర్కోలేక చేతులు ఎత్తేసారు. చివరికి ఇది విరాళ ప్రభుత్వంగా తయారైపోయింది. మరి ఈ విధంగా జరుగుతున్నప్పుడు వీటన్నిటి నుంచి కూడా డైవర్ట్ చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు తన యొక్క రాజకీయ కుయుక్తులతోటి లడ్డూని తెర మీదకి తీసుకొచ్చాడు. జూన్ పన్నెండో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ఇరవై ఐదో తారీఖు మరియు జూలై నాలుగో తారీఖు నాలుగు ట్యాంకర్లు వస్తే వాటిని టెస్ట్ చేసి పాస్ చేశారు. తర్వాత జూలై నెలలోనే అదే నెలలో పన్నెండో తారీఖు కానీ తర్వాత వచ్చినటువంటి నాలుగు ట్యాంకర్లు కూడా మేము రిజెక్ట్ చేసాము అని చెప్పి అన్నారు. మరి రిజెక్ట్ చేసినటువంటి ఆ నెయ్యిని లడ్డులో కలిపారా, ఈవో స్పష్టంగా చెప్పాడు, ఆ నెయ్యి మేము కలపలేదు అని. మరి లడ్డూల్లో ఎక్కడ కల్తీ జరిగింది, లడ్డూల్లో ఎక్కడ పాపం అంటుకుంది? మరి దీన్ని ఎన్డీడీబీ వాళ్ళకి పంపించి జూలై ఇరవై మూడో తారీఖు ఒక రిపోర్ట్ తెప్పించి ఈ లడ్డూల్లో ఫ్యాట్ కలిసింది అన్నారు. మరి అది ఫ్యాట్ కలిసినప్పుడు ఏఆర్ డైరీ వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇచ్చారు, ఆ డైరీ మీద చర్యలు తీసుకోవాలి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో పదిహేను సార్లు మీ ప్రభుత్వంలో రిజెక్ట్ చేశారు. మరి అంటే దానికి బాధ్యులు ఎవరు, దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా పద్దెనిమిది పద్దెనిమిది సార్లు జగన్ ప్రభుత్వంలో రిజెక్ట్ చేశారు. అంటే ఆ నెయ్యిలో ఏదైనా నాణ్యత టీటీడీ స్టాండర్డ్స్కి తక్కువగా ఉంటే రిజెక్ట్ చేస్తారు. అంత మాత్రాన అది కలిసినట్ట ఒక తప్పుదారిలో చంద్రబాబు నాయుడు కుయుక్తులతోటి ఒకటే గొడవ చేయటం, ఆ లడ్డుల్లో జంతు కొవ్వు కలిసింది అదంతా తిన్నారు అని చెప్పి నానాయాగి చేశాడు. దీనికి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పి ఒక దీక్షలు పూని ఈయన తిరుమల గుళ్ళో కింద నుంచి కడుగుతారైతే పైనుంచి కడుక్కుంటా రెచ్చగొట్టే ప్ర ప్రయత్నం, హిందువులంతా తరలి రావాలని. మరి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారికి మేము అడుగుతూ ఉన్నాం, కొన్ని మీటింగ్లో బీఫ్ తినాలంటావు, కొన్ని మీటింగ్లో క్రిస్టియన్ అంటావు, కొన్ని మీటింగ్లో ముస్లిం. మంచిదే, ఇది సెక్యులర్ ప్రభుత్వ దేశము, దీంట్లో మీరు ఏది చెప్పినా మంచిదే. మీ భార్య క్రిస్టియన్ కావచ్చు, మీ పిల్లలు క్రిస్టియన్ పేర్లు పెట్టొచ్చు. ఈ విధంగా వీళ్ళిద్దరు కుయుక్తులతోటి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా అంతా కూడా నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు. వీళ్ళు ఎన్ని కూడా తప్పని తెలుసుకొని ఏ దారి తెలియక నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల దర్శనానికి వెళ్తుంటే డిక్లరేషన్ అంశాన్ని తీసుకొచ్చి పక్క రాష్ట్రాల నుంచి కూడా కొంతమందిని హిందూ ముసుగులో ఆయన మీద దాడులు చేయాలనే కుట్ర జరగటం, ఇవన్నీ కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు కానీ వివాదం కలగటం కానీ అలాగే పార్టీ కార్యకర్తలు కూడా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో సద్దు సద్ఉద్దేశంతో మా నాయకుడు తిరుమల పర్యటనని దర్శ వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని రద్దు చేసుకున్నాడు. దాన్ని కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉన్నారు. మీ కుయుక్తులు మీ అన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఈ ఈ స్కీములు ఏ కూడా అమలు చేయకపోవడం వల్ల కూడా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ఆగ్రహంతో ఊగుతూ ఉన్నారు. నిన్న బంగ్లాదేశ్లో ఎట్లయితే తిరుగుబాటు జరిగిందో ఈ రాష్ట్రంలో కూడా మరో ఆరు నెలల్లో మీ మీద పెద్ద ఎత్తున కూడా తిరుగుబాటు జరుగుతుంది. ఇది గమనించే మీరు ఇవన్నీ కూడా కుప్పిగంతులు ఆడుతున్నారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ప్రజలారా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసే జిమ్మిక్కులు ఇప్పుడే కాదు, గతం రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నో వాగ్దానాలతోటి, అబద్ధ వాగ్దానాలతోటి వచ్చిన చంద్రబాబు నాయుడు గురించి జనాలు మర్చిపోయి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో అదే కోతిలో పడ్డారు. చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని చెప్పి మూడు గ్యాస్ బండ్లు అన్నాడు, ఉచిత బస్సు సౌకర్యం కల్పించానన్నాడు. అమ్మఒడి కాదు, ఒకరికి కాదు, తల్లికి వందనాన్ని పెట్టి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పాడు. పదిహేను వేలు నీకు, పదిహేను వేలు నీకు, పద్దెనిమిది వేలు అని చెప్పి ఎన్నెన్నో బూటకపు వాగ్దానాలు చెప్పి ఈరోజు నువ్వు అధికారంలోకి వచ్చావు. మంచిదే, నువ్వు మంచి పరిపాలన చేయి, జనాలు మెచ్చుకుంటారు. నువ్వు వచ్చే రంగాలనే ఈడ మీకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చాను, జనాలకి అన్నీ నెరవేరుద్దాం అనుకున్నాను, మీరు నాకు ఓట్లు వేశారు, ఈడ చూస్తే రూపాయి కూడా ఖజానా లేదు అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడే. నీకు తెలీదా? ఇన్ని సంవత్సరాలు నువ్వు సీనియర్ ఉంటున్నావే, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని ఇండస్ట్రీ అంటున్నావు కదా, రాజకీయ వ్యక్తం కదా, నీకు తెలీదా ఈ వాగ్దానాలు ఇచ్చేటప్పుడు ఎట్ట నెరవేర్చాలని ఇచ్చావు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, అమ్మా నేను ఇవ్వలేను, నేను ఇవ్వగలిగిందే చెప్తాను, ఇవ్వలేనిది నేను చెప్పలేనని చెప్పి నిర్మోహంగా వాడిగా చెప్పిన మా జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే ఈ రోజు జనాలు జనాల్లో జగన్ చెప్పిన మాట కట్టుబడి ఉంటాడని చెప్పి జనం విశ్వాసం. నీకు రెండు వేల పద్నాలుగులో రోసీ గారు చెప్పారు, రెండు వేల పద్నాలుగులో చెప్పారు, ఈ నువ్వు పెద్ద నువ్వు చెప్పిందంతా పార్ల ఏ ముఖ్యమంత్రి అయినా సరే అసెంబ్లీలో ఎవరు చెప్పరంట.
నా పేరు పుట్టుబోయిన కోటి యాదవ్. ఈరోజు కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామి మీద చంద్రబాబు నాయుడు గారు లడ్డులో కల్తీ కలిసిందని చెప్పి ఒక అపనిందను తీసుకొచ్చారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు చెప్పబోయేది మేము ఒకటే. ముందు మీరు ఎన్నికలకు ముందు ప్రజలకు చాలా వాగ్ద వాగ్దానాలు ఇచ్చారు. ముందు ఆ వాగ్దానాలను సరిచేయండి అయ్యా, తర్వాత లడ్లు ఇవన్నీ. ఇప్పుడు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసిన చంద్రబాబు నాయుడు, నీకు ఇది మంచి పద్ధతి కాదు. మీరు ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నో వాగ్దానాలు ఇచ్చి ఈ రోజుకి ఒక్క వాగ్దానం కూడా మీరు ఇది కావట్లేదు. అమ్మఒడి ఈ రోజుకి లేదు. అలాగనే ఏం కొన్ని కొన్ని వాగ్దానాలు ఇచ్చారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నేను అమ్మఒడి ఇస్తామన్నారు, అవేం చేయలేదు. ముందు వాటి మీద దృష్టి పెట్టండి.
ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికి అధికారం ఇచ్చిన తర్వాత ప్రజలు ఆయన ఎన్నో హామీలు ఇచ్చాడు. అవన్నీ నెరవేర్చుకునే దానికోసం, నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేసే దానికోసం వాళ్ళ రోజున చాలా దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి మీద చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలు ఈ ఆంధ్రదేశంలోనే కాదు, యావత్ భారతదేశంలో కూడా ప్రజల మనోభావాలను అందరినీ కూడా దెబ్బతీసే విధంగా ఉన్నాయి చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి మీద పెట్టి ఈ విధంగా చేస్తే ఈ యొక్క ప్రజలకు ఇచ్చిన ఒక వాగ్దానాలన్నింటినీ కూడా డైవర్ట్ చేయొచ్చు. అదే కాకుండా వైజాగ్లో ఉన్న స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసేదానికోసం చంద్రబాబు నాయుడు ఈ యొక్క దేవుడి మీద పెట్టి, లడ్డు అనే దాని మీద పెట్టి ఈ విధంగా డైవర్ట్ చేస్తున్నాడు. ఆనాడు కరోనా వస్తే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే పోరాడాడు. అంత పోరాటం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా సరే డొనేషన్లు కానీ ఏమైనా ఇచ్చారా? ఇవాళ రోజున వరదలు వస్తే వేల కోట్లు చంద్రబాబు నాయుడికి డొనేషన్లు ఇచ్చారు. ఈ డొనేషన్లన్నీ ఏమైపోతున్నాయి? అక్కడ ఉన్నటువంటి వరదలకి వచ్చి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు నువ్వు ఏం చేస్తున్నావు? ఇవన్నీ వదిలేసి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి మీద ఇలా చేయటం చాలా దుర్మార్గమైన విషయం.
ఈరోజు ఒంగోలు నెల్లూరు బస్టాండ్లోని శ్రీ వినాయక స్వామి గుడిలో రాష్ట్ర ప్రభుత్వానికి మంచి బుద్ధి కలగాలని చెప్పేసి ఈ రోజున మేము కోరుకుంటూ ఈరోజు ప్రా పూజలు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ముఖ్య రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా ఒక అభాండం వేస్తూ ప్రపంచంలో నలుమూలల నుంచి ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరి మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడడం అనేది చాలా శోచనీయమైన విషయం. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి మాజీ ముఖ్య ముఖ్యమంత్రి మీద డైరెక్ట్గా ఆయన అపనింద వేయడం అనేది చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఏదైనా తప్పు జరిగితే దాన్ని సరిదిద్దే క్రమం చేయాలి, కానీ ఒకేసారి దానికి పూర్వపరాలు ఆలోచించకుండా ఏదో ఒక వైట్ పేపర్ ఒకటి పట్టుకొని దాంట్లో ఒక ఒక రిపోర్ట్ ఆధారంగా దాని మీద పూర్తి స్థాయి విచారణ జరగకుండానే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది కడు శోచనీయం.
ప్రోగ్రాం చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రాం చే మనకు మా మా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చినందుకు మేమందరం కూడా ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. గౌరవమైన జగన్మోహన్ రెడ్డి అన్న చాలా మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి నిన్న తిరుపతి పోకుండా అడ్డుకోవటం చాలా తప్పు. అలానే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నాడు, చాలా వింతగా మాట్లాడుతున్నాడు. అంటే భగవంతుడు అనేవాడు అందరికి ఒకటే. అంటే ప్రతి కులానికి కూడా ఇష్టం ఉంటే ఏ కులమైన పోయి దర్శించుకునే హక్కు మనకుంది. ఎందుకంటే ఒకరికి వస్తే పాలు రావు, ఒకరికి వస్తే నెత్తురు రాదు. అందరం కూడా మనుషులమే మనం. అందుకని కాకపోతే ఎవరు కుల మతానంగా వాళ్ళు వాళ్ళ దేవుళ్ళు కొలుచుకుంటారు, అంటే తప్పులేదు. కానీ మనం ఏమన్నా ఇప్పుడు అవసరమైతే మేము కూడా వెళ్ళి అలానే బైబిల్ కూడా వెళ్తాము, అక్కడ కూడా వాళ్ళు పిలిస్తే అక్కడ కూడా మేము వెళ్తాము, అక్కడ కూడా మేము మాట్లాడతాము, అక్కడ కూడా దేవుని దగ్గర మేము వెళ్తాము. అలానే వాళ్ళు కూడా మన దేవుని దగ్గరకు వస్తారు, రావచ్చు కూడా. కానీ నీ ఈరోజు పెద్ద రాజకీయం చేసి లడ్డు పెద్ద విశేషం చేసుకొచ్చి, అంటే నువ్వు చేసిన హామీలు ఎక్కడ కూడా నువ్వు చెప్పిన సూపర్ సిక్స్ అనేది ఒక్క ఆట కూడా నువ్వు రిలీజ్ చేయకుండా పెగ ప్రజల్ని మగ్గ పెట్టేసి ఈరోజు రాజకీయం చేస్తున్నామంటే చంద్రబాబు నాయుడు ఎంతగా నీచంగా దిగజారిపోయినాడు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు, మహిళలు అందరూ గమనిస్తున్నారు.